Hi viewers, welcome to Swathi Creations. Friends, customers అందరు ఎలా ఉన్నారంటే అసలు ఎవరికి వాళ్ళే సెల్ఫ్ డిజైనర్స్ లాగా మారిపోయారండి. ఈ యూట్యూబ్స్ కానివ్వండి, ఇన్స్టా రీల్స్ కానివ్వండి, యూట్యూబ్ షార్ట్స్ చూసి కానివ్వండి, ఎవరికి వాళ్ళు ఏంటంటే ఓన్గా అనమాట, మా మా సెల్ఫ్గా మేమే ఉండాలి అన్నట్లుగా ఇదైపోతున్నారు. అప్కమింగ్ ఇలాగే నడుస్తుందేమో మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళ పరిస్థితి అయితే మాత్రం అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి అయితే. ఇది మాత్రం కన్ఫామ్ అండి, ఎందుకంటే చెప్తున్నాను కదా, గుర్తుపెట్టుకోండి. ముందు ముందు ఈ ఈ ఫీల్డ్లో ఇంకా మనం ఇంప్రూవ్ అవ్వాలి, కొంచెం కొన్నాళ్ళు చేసుకోవాలనుకుంటే మాత్రం కస్టమైజేషన్ అనేది మనకంటూ కొంచెం క్రియేటివిటీ ఉంటేనే నెక్స్ట్ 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 అనమాట. అంటే ఒక వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత అయినా కూడా మన బిజినెస్ కొంచెం ఇంప్రూవ్ అవ్వాలంటే మాత్రం ఇది డెఫినెట్గా ఈ వర్క్ అనేది కూడా వచ్చి ఉండాలండి. నేను చెప్తున్నాను, కావాలంటే ఇదే మాట కొన్నాళ్ళ తర్వాత అయినా మీరు గుర్తు చేసుకుంటారు కూడా, పలానప్పుడు స్వాతి క్రియేషన్స్లో చెప్పారని చెప్పానని. ఎందుకంటే జనాలు చాలా ఫాస్ట్గా ఉన్నారండి, అసలు ఎంత ఫాస్ట్గా ఉన్నారంటే అసలు ఇప్పటికిప్పుడే అన్నట్లుగా ఉన్నారనమాట. ఇక తప్పదు, ఏంటంటే ఇప్పుడు కాంపిటీషన్ ఉన్న టైంలో మనకి ఈ వర్క్ పరంగా వర్క్ అనేది ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది. సో కస్టమర్కి తగ్గట్టుగా మనం ఉండాల్సి వస్తుంది తప్ప మనకు తగ్గట్టు కస్టమర్ అనేది ఉండట్లేదండి. సో ఈ స్కిల్ అనేది కూడా మీరు కూడా నేర్చుకుంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు నా సిస్టమ్ వర్క్ కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, నేను డీటెయిల్డ్గా నేను చేసే వర్క్ చెప్పట్లేదు కానివ్వండి, అప్పటికప్పుడు కస్టమర్ అనే వాళ్ళు వచ్చారు, వన్ ఇయర్ పాప బర్త్డే అండి, అర్జెంట్ రేపు వర్క్ చేయాలి మాకు, కొంచెం ఏదన్నా రెగ్యులర్గా అందరికీ వేసేది కాకుండా సంథింగ్ కొంచెం న్యూగా వేయండి అని అని చెప్పి అడిగారు. సో వాళ్ళ కోసం ఆల్రెడీ నేను ఒక కిడ్స్ డిజైన్ అనేది వేస్తున్నాను, ఫ్రేమ్ పెట్టుంది, వర్క్ జరుగుతుంది. అండ్ అది కంప్లీట్ అయ్యేలోపు ఇది డిజైన్ చేసుకుందామని చెప్పానని కొంచెం ఆ శారీకి కా కొంచెం రిలేటెడ్గా, సారీ శారీ అంటున్నాను, ఒక లంగాకి రిలేటెడ్గా ఉండేటట్లుగా దాన్ని నేను క్రియేట్ చేస్తాను. దాంట్లో లంగా బార్డర్లో కూడా పీకాక్ వచ్చింది. ఇది న్యూ ట్రెండింగ్ అనమాట డిజైన్ ఇప్పుడు మనకి కిడ్స్లో. ఇది కట్ వర్క్ కూడా బాగా ఇప్పుడు ట్రెండ్లో నడుస్తుంది కదా, సో కట్ వర్క్ స్టైల్లోనే కావాలన్నారు. సో దాన్ని నేను ఏంటంటే కొంచెం కస్టమైజేషన్ అనమాట, అంటే మిడిల్లో కొంచెం బుట్టీస్ అనేవి స్కిప్ చేసేసుకొని ఎడిట్ చేసేసుకొని కొంచెం ఆ మళ్ళీ ఆ నెక్కి మెజర్మెంట్కి తగ్గట్టుగా ఆ పికాక్ బుట్టీని వేరే నెక్లో ఉన్న బుట్టీని తీసుకొని ఆ మిడిల్కి వచ్చేటట్లుగా సెట్ చేశాను. ఆ లైన్ అనేది కింద దానిలో వచ్చింది, ఆ లైన్ కూడా స్కిప్ చేసేసాను. సో నేను చూపించింది ఏంటంటే ఇప్పుడు ఓవరాల్గా అది సిస్టంలోనే చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మనకి ఇంకా చే చేసుకోగలిగి మనం స్టాండ్ నించొని అక్కడ చేసుకోగలిగి స్కిప్ చేసుకోగలిగి, అంటే స్కిప్ చేసుకుంటూ చేసుకోగలిగితే మనం అక్కడైనా కూడా మనం కొన్ని కొన్ని కస్టమైజేషన్ లాగా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను బ్లౌజ్ కట్ చేయకుండా లంగాతో పాటే వచ్చిన రన్నింగ్ రన్నింగ్లో వచ్చేసింది బ్లౌజు, లంగాతో పాటే ఫిట్ చేసేసాను. అంటే మనకి ఫ్రేమ్ కింద క్లాత్ కలిసి వస్తుందని బ్లౌజ్ అనేది కట్ చేయలేదు, బార్డర్ వరకు ఫాల్ అనేది యాడ్ చేసేసాను. సో ఇట్లా ఈ విధంగా కొంచెం చేసుకుంటూ ఉంటే ఏంటంటే కస్టమర్ ఇంప్రెషన్ అనేది మనకు ఖచ్చితంగా కావాలండి. ఉంటేనే మనం కొన్నాళ్ళు ఈ ఫీల్డ్లో కొంచెం మనము నిలదొక్కగలుగుతాము.
కొన్నాళ్ళు మనకి ఇన్కమ్ పరంగా కూడా ఎవరు చేసినా ఇన్కమ్ పరంగానే కదండి ఈ ఫీల్డ్లోకి ఈ వర్క్ చేస్తుంది. సో ఇన్కమ్ పరంగా చూసుకుంటే కూడా ఏంటంటే ఈ విధంగా చేసుకుంటే కొంచెం మనకి కొన్నాళ్ళు మనం వర్క్ చేసుకొని మనం ఇన్కమ్ సోర్స్ అనేది కూడా మనం అరేంజ్ చేసుకోగలుగుతాం అనమాట. సో అందుకని షేర్ చేస్తున్నాను ఇది. సో ఏంటంటే అప్పటికప్పుడు అన్నప్పుడు రెడీ టు క్విక్ అన్నట్టుగా కూడా మనం కూడా ఉండాలండి ఖచ్చితంగా. ఇది ఇట్లా చేసిస్తేనే నెక్స్ట్ టైం అనేది కూడా జనాలు మనకి వచ్చే వస్తారనమాట. ఎందుకంటే అందరూ అట్లా ఫాస్ట్గానే ఉన్నారండి, ఎవరు స్లోగా లేరు. అప్పటికప్పుడు ఫంక్షన్ అంటే, అప్పటికప్పుడు అకేషన్ అంటే అప్పటికప్పుడే మనకి ఒక అవర్స్లోనే మనకి అయిపోవాలి అన్న ఇదిలోనే ఉంటున్నారనమాట. సో దానికి తగ్గట్టుగానే ఉండాలి. సో అందుకని నేను చెప్తున్నాను, అంటే ఫ్యూచర్ ఇలా ఉంటుందేమో అన్న ఒక ఐడియాతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నా థాట్స్ ఎలా ఉంటాయి, నేను చెప్పేవన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే అప్కమింగ్ మాత్రం ఖచ్చితంగా కస్టమైజేషన్ ఉన్న వర్క్కే కొంచెం డిమాండ్ ఉంటుంది, వాళ్ళకే వర్క్ ఉంటుందండి. ఇది మాత్రం కన్ఫర్మ్ చెప్తున్నాను కదా. కానీ కష్టాలు తప్పవు. ఇంక ఈ ఫీల్డ్లోకి వచ్చాక ఈ వర్క్లోకి మనం దిగిన తర్వాత ఏంటంటే వెనక్కి వేయలేము. సో ఏంటంటే ఇట్లా ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. సో అదేవిధంగా కొంచెం చూడండి, ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది ఓవరాల్గా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లోపే అయిపోయింది. ఒక పికాక్ని అట్లా వచ్చేటట్లుగా చేశాను. అండ్ అట్లాగే దీని cost నేను ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి, ఎందుకంటే అప్పటికప్పుడు అర్జెంట్ అని చెప్పి అన్నారు. సో అందుకని ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశాను. ఇంకో కిడ్ నెక్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా కస్టమైజేషన్ చేశాను నేను, కొంచెం సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేశానండి. టైమింగ్ చాలా ఎక్కువ పట్టింది. సో దీని హ్యాండ్స్కి నెక్ కలిపి సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేశాను.